హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మేము బాగున్నామండి. చూడండి, ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈరోజు అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా చూడండి, చికెన్ కూడా రెడీగా కడుక్కొని పెట్టుకున్నాను రెడీగా. చూడండి, గోంగూర కూడా అండి, చికెన్ గోంగూర కర్రీ అయితే చేస్తున్నాను. గోంగూర కూడా కడిగి రెడీగా పెట్టుకున్నానండి. ఇక బాండి పెట్టాను. చూడండి, ఉప్పు పసుపు వేసాను. కొంచెం ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత చికెన్ అయితే వేస్తానండి. చికెన్ కంటే ముందు గోంగూర వేస్తానండి. గోంగూర వేస్తే కొంచెం మగ్గిద్ది కదా తాలింపులోని, అప్పుడు గ్రేవీ అనేది బాగా వచ్చిద్దండి. మెల్ట్ అయిపోద్ది తాలింపులో వేయంగానే, అప్పుడైతే గ్రేవీ వచ్చిద్ది. చూడండి, ఆనియన్స్ అయితే వేగాయి కదా బాగా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తగినంత వేసుకుంటాను. కలుపుకోవాలి బాగా. చూడండి, ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గింది కదా, గోంగూర ఉంది. గోంగూర చూడండి, తగినంత గోంగూర అయితే వేసుకుంటున్నాను. గోంగూర వేసుకుంటే కొంచెం మగ్గిద్ది కదా, గ్రేవీ అయితే వచ్చిద్దండి. ముందు వేసుకుంటే తాలింపులోని, తర్వాత వేసుకున్నాం అనుకోండి చికెన్ మీద అది ఆకులు ఆకులుగా ఉంటుంది, గ్రేవీ అయితే రాదు, తొలకలు తొలకలుగా ఉంటుంది. చూడండి, కలుపుకున్నాం కదా, మూత అయితే పెట్టుకుంటాను. మూత అయితే పెట్టుకుంటాను. చూడండి, గోంగూర ఇందాక వేసాను కదా, వేసినప్పుడు ఎంత ఉంది, గిన్నె నిండుగా ఉంది కదా, పై దాకా ఉంది కదండి. ఇప్పుడు చూడండి, మగ్గాక ఇలాగ వేసామనుకోండి, ఇప్పుడు ఇదంతా మంచి గ్రేవీ వచ్చింది. కర్రీ మాత్రం మొత్తం మెల్ట్ అయిపోయింది కదా, ఇదైతే గ్రేవీ వచ్చిందండి. మనం చికెన్ వేసుకొని తాలింపులోని చికెన్ మగ్గాక గోంగూర వేసామనుకోండి, అదంతా ఆకులు ఆకులుగా తలకలు తలకలుగా ఉంటుంది. అందుకోసం ఇలా వేసుకుంటే చూడండి, మొత్తం పేస్ట్ అయితే అయిపోయింది. ఇక ఇదంతా గ్రేవీ అయ్యిద్దండి. కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది, కర్రీ కూడా కలిసి వచ్చింది. ఇక చూడండి, చికెన్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇక చికెన్ వేసుకున్నాను కదా, చూడండి, చికెన్ కలుపుకుంటాను. బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకుంటాను. ఒక 10 నిమిషాలు సిమ్లో మూత పెట్టేసుకొని మగ్గించుకొని ఇక తర్వాత మసాలాలు అవన్నీ వేసుకుంటానండి. చూడండి, సో బాగా కలుపుకున్నాను కదా, మొత్తం కలుపుకున్నాను కదా. ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకుంటాను. ఇంకా చూడండి, సిమ్లో ఉంది. ఇంకా 10 నిమిషాలు మూత పెట్టేసుకుంటే మగ్గిపోద్ది. ఓకే అండి. ఇగో చూడండి, బిర్యానీ కూడా అయితే చేస్తున్నా. బాండి పెట్టాను, రైస్ కుక్కర్ గిన్నె అయితే పెట్టుకున్నాను, తగినంత ఆయిల్ వేసుకున్నా. పక్కన అయితే చికెన్ కర్రీ అవుతుంది కదా. చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం ఆకు, లవంగాయలు అవన్నీ, చెక్క అవన్నీ వేసుకున్నాను. ఇంకో కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను.
తాలింపు అయితే బాగా వేగాలి మసాలా. తగినంత ఉప్పు అయితే వేసుకున్నా, ఉప్పు వేసుకున్నాను. ఇక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం మార్నింగ్ హడవుడిగా ఉంటుంది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కర్రీస్లో అంత ఫాస్ట్ చేసేసుకోవచ్చు అన్నట్టుగా మిక్సీ అయితే పట్టుకున్నా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. చూడండి, బాగా కలిపేసుకుంటా. నీరు చుక్క అసలు నీళ్ళు అనేది వేయలేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా గట్టిగా పట్టుకున్నా. చూడండి, దీంట్లోనే మసాలా పౌడర్ వేసుకుంటున్నా కొంచెం. ఇంకో చూడండి అండి, గరం మసాలా ఉంది, ఇది కొంచెం అయితే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, మసాలా తేగింది కదా, నేనైతే ఒక సోల్ పోసి సగం పోసానండి. అంటే ఒకటికి 1.5 పోయాలి కాబట్టి ఇంకా హాఫ్ సోల్ కూడా ఉంది కదా, దానికి నేనైతే 2 పోసుకుంటున్నానండి, 2 లోటాలు పోసుకుంటున్నా. ఇదైతే కరెక్ట్ ఎసరండి. ఇది ఎసరు తెరలేక నేనైతే బియ్యం వేసుకుంటాను. ఇదిగోండి, చికెన్ అయితే బాగా మగ్గిపోయిందండి. చూడండి, ఇంకా నీళ్ళు అయితే ఉన్నాయి కదా, ఇదంతా దగ్గరకు రావాలి కర్రీ అయితే. చూడండి, ఇదంతా గ్రేవీయే. గోంగూర చూడండి బాగా మగ్గిపోయింది కదా. ఇంకా ఇందులో అయితే తగినంత కారం అయితే వేసుకుంటాను. చూడండి, తగినంత కారం అయితే వేసుకున్నాను కర్రీలోని. కొంచెం నాన్ వెజ్లోని కర్రీ అయితే కొంచెం ఎక్కువే పట్టిద్దండి, ఎందుకంటే కొంచెం స్మెల్ లాగా రాకుండా కొంచెం కారం కారంగా టేస్ట్గా ఉంటుంది. చూడండి, గ్రేవీ మాత్రం కర్రీకి బాగా వచ్చిందండి. ఇక సిమ్లో పెట్టేసుకుంటాను కారం అని. ఇంకా మసాలా పౌడర్ చూడండి, కొంచెం మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. తగినంత కారం మసాలా పౌడర్ వేసుకొని కర్రీ ఇక సిమ్లో పెట్టేసుకుంటాను. ఇక సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకుంటానండి. చూడండి, ఇక కలుపుకున్నాను కదా, కారం అన్నీ తగినంత అయితే వేసుకున్నాను. ఇక మూత అయితే పెట్టేసుకొని సిమ్లో 10 నిమిషాలు మగ్గించుకుంటాను. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్దండి. చూడండి, ఇక చికెన్ ఇది బిర్యానీ ఉంది కదా, దీనికైతే ఎసరు వస్తుంది. బియ్యం అయితే వేసుకుంటాను. చూడండి, ఎసరు అయితే వస్తుంది. నేను బియ్యం అయితే రైస్ అయితే వేసుకుంటున్నాను. రైస్ వేసుకున్నాను కదా, కలుపుకుంటాను బాగా. కలిపేసుకొని ఒకసారి సిమ్లో అయితే పెట్టి ఇక సిమ్లో ఇంకా హైలో పెడతానండి. కొంచెం హైలో పెడితే ముందు పొంగు వచ్చేసి ఇక కొంచెం మెత్తపడకుండా అయితే పొడి పొడిగా ఉడికిద్ది. హైలోనే పెట్టేస్తాను. ఇక ఓకేనండి, ఇదైతే ఇక రైస్ అయితే అవుతుంటుంది. ఇదిగో చూడండి, బియ్యం అయితే వేసాను కదా, ఇక రైస్ అయితే పొంగు వచ్చేసింది. చూడండి, ఉడుకుతుంది, ఫైనల్కి వచ్చేస్తుంది. చూడండి, అన్నం అయితే ఉడుకుతుంది. ఒక 5-10 నిమిషాల్లో అయితే ఇక అయిపోద్దండి. చూడండి, కర్రీ అయితే అయిపోయింది. చూడండి, గ్రేవీ అయితే ఎట్లా వచ్చిందో చూడండి. గ్రేవీ, సారీ, ఇగో గ్రేవీ ఇదంతా గోంగూర చికెన్. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇది రైస్ బిర్యానీ. చూడండి, ఓకే అండి. ఈరోజు మాకు స్పెషల్ వచ్చేసి ఇక చికెన్ గోంగూర ఇంకా బిర్యానీ చేసినామండి. ఓకే అండి, మేమైతే ఇక లంచ్ అయితే చేస్తాము. ఓకే అండి, బాయ్.